శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట నలభై నాలుగవ భాగము. రాముని ఉన్మాద స్థితి లక్ష్మణునకు సహింపరానిదిగా ఉండెను. అతడు అన్నకు ధైర్యమునందించుచుండెను. రాముడు మరొక మారు గోదావరి నదికి వెళ్ళి వెతకమని లక్ష్మణుని ఆజ్ఞాపించెను. అలాగే ఆ నది యొక్క అన్ని రేవులలో వెతికి శూన్యవదనముతో సౌమిత్రి తిరిగి వచ్చెను. రాముడు గోదావరి నది మాతను మాటిమాటికి సీతాదేవి జాడను తెలుపమని వేడుకొనెను. రావణాసురుని భయంకర స్వరూపము గుర్తుకు వచ్చి గోదావరి నిశ్శబ్దంగా ఉండెను. ఆశ్రుపూరిత నయనాలతో ఆయన తనకు కనబడ్డ లేళ్ల మందను సీత గురించి అడిగెను. అయితే అవి ఆశ్రునయనాలతో రాముని చూసి దక్షిణము వైపు పరిగెత్తి అక్కడ నిలిచి మళ్ళీ రాముని వైపు చూచుచుండెను. లక్ష్మణుడు ఆ లేళ్ల చర్యలను అర్థము చేసుకొనెను. అన్నను తీసుకొని ఆయన దక్షిణము వైపు బయలుదేరెను. దారిలో వారికి సీతాదేవి తలలోని పూలదండ తెగి పూలు రాలిన దృశ్యము అగుపడెను. రాముడు వాటిని గుర్తించెను. ఆ పూలను ఎగిరిపోకుండా రూపు చెడకుండా ఉంచినందుకు ఆయన వాయువునకు, సూర్యునికి, భూమికి ప్రణమిల్లెను. అంతలో ఆయనకు ప్రస్రవణ పర్వతము అగుపించెను. సీతాదేవిని చూశావా అని పర్వతాన్ని ప్రశ్నించెను. కచ్చిత్ క్షితిభృతం నాథ దృష్టా సర్వాంగసుందరీ రామా రమ్యేవ నోద్దేశ్య మాయా విరహితా త్వయా. భూమిని భరించే పర్వతరాజా, సర్వాంగ సుందరి నన్ను వీడి ఒంటరిగా ఉన్న వనిత నీకు కనబడిందా అని ఆ పర్వతాన్ని అడిగెను. అంతలో ఆయన చూపు కొండ క్రింది భాగమునకు వెళ్ళెను. లక్ష్మణునితో ఆయన, సోదరా, ఇదిగో విరిగిన బంగారు ధనువు, ఇదిగో వైడూర్యమణిఖచిత స్వర్ణ కవచము, ఇదిగో విరిగిన శతశాలక ఛత్రము, ఇదిగో విరిగిపడిన యుద్ధరథము.
ఇదిగో హతరథసారథి, ఇదిగో నేలకూలిన చామరధారులు. ఇవన్నీ ఏ రాక్షసరాజువో ఆయన నా కంట పడితే సర్వనాశనము కాక తప్పదు. ఇంతవరకు నాకు వ్యక్తిగతముగా రాక్షసుల వలన ఘోర ప్రమాదము కలగలేదు. ఇప్పుడు రాక్షస జాతినే నాశనము చేస్తాను. ఈ ప్రమాదాన్ని కనులారా కాంచి ఉపేక్షించిన వనదేవతలను నేను ఉపేక్షించను. నా సహనాన్ని దేవతలు బలహీనతగా భావిస్తున్నారు. సకల లోకములను సంహరించి సృష్టింపగల సమర్థుడను. దేవతలను, వారికిష్టులైన యక్ష గంధర్వ కిన్నెర కింపురుషులను, రాక్షస పిశాచ సమూహములను నా దివ్యాస్త్ర సంతతిచే భస్మమొనరింపగలను. గ్రహముల గతులను నిరోధింపగలను. సూర్యచంద్రులను ప్రభాశూన్యులు కావింపగలను. పర్వతములను తుత్తునియలు చేసెదను. సముద్రములను జలశూన్యము చేయగలను. నా భార్యను సజీవంగానో నిర్జీవంగానో నా ఎదుట నిలబెట్టకున్నచో సర్వభూతములను సంహరిస్తానని పలుకుతూ ప్రళయకాలాగ్ని రూపుడై రాముడు భయంకరుడై నిలిచి ఉండెను. అంతటి భయంకర స్వరూపము గల రాముని లక్ష్మణుడెన్నడూ చూడలేదు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.